వచ్చిన ప్రశ్న టైము ఎట్లుంది, ఏం ఆలోచిస్తున్నాను అన్న జాతకం, జ్యోతిష్యం, శాస్త్రం, ఆలోచన టయాలు. శ్రీరాముడు జ్యోతిష్యం. పెట్టండి డబ్బులు, దేవుని తలుచుకొని 50 రూపాయలు పెట్టండి.
సోము ఎంత సోము? 50 50.
నీ పేరు ఏందని చూడన్నా, జ్యోతిష్యుల జాతకులు ఏందని చూడన్నా, కృష్ణుడు వచ్చినాడు. నీ జాతకులు ఏందని చూడన్నా, నీకు నిజం ఉంటే నిజమను, అబద్ధం ఉంటే అబద్ధమను. నువ్వు మనిషి అమాయకలా కనపడతావు కానీ మనిషి అమాయకలా కాదు. గ్యాప్ పెడితే వేసేదంగి రకం నీది. ఏమనుకో ఉందని చెప్తున్నా జాతకం.
అవునవును.
ఆ తెలివైనా నక్క తెలివే నీ పేరుతో, వాస్తవమా కాదు? ఆ నీ జాతకాలు ఏందని చూడు, జ్యోతిషం జాతకం ఏందంటే ఎడమ కళ్ళ లెంద కళ్ళు ఏం చేస్తాం, కన్ను కొట్టేస్తావు, అవునా కాదు? ఆ నీ పేరు ఏందన్నా కాదు?
అవును.
ఆ నీ టయ్యాలు ఎట్లున్నా, అనుకున్న పని జరుగుతుందా జరగదా, ఆలోచన అంతా కట్టు ఉందా లేదో ఆలోచిస్తున్నావునా కాదు? ఇప్పటికైనా ఇబ్బంది లేవు. ఆ రూపాయి సంపాదిస్తున్నా 2 రూపాయలు పోతుంది ఇంట్లో, అవునా కాదు? ఆ 2 ఏళ్ళ నుంచి 3 ఏళ్ళ నుంచి నీ ఇంట్లో ఇప్పుడు నిలకడ నీది, వాస్తవమా కాదా? కానీ ఆలోచన ఏంటంటే పైకి వస్తామా లేదా, నిలబడతాం లేదా, అనుకున్న పని జరుగుతుందా జరగదా అని నువ్వు చెప్తున్నావు, అవునా కాదు?
అవును.
అని గురించి ఒక 4 విషయాలు ఉంటాయి. 4 విషయాలు అంటే నీకే చెప్పాలి పర్సనల్ విషయం. ఇంటి నుంచి.